అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత 18,750 రూపాయలు, ఇక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించి 18,750 రూపాయలు, ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఓసీ కులాలకు చెందినటువంటి మహిళలకు 15,000 రూపాయలను మనకు ఎన్నికల కంటే ముందు రోజు విడుదల చేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల ఆ డబ్బులు అయితే జమ కాలేదు విడుదల చేసినా కూడా. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు కొంతమందికి అయితే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలిన వారికి ఇంకా డబ్బులు జమ కాలేదన్నమాట. ఇక మిగిలిన వారికి డబ్బులు జమ కాకపోయినా కూడా మనకు ఏపీలో ఎన్నికల ఫలితాలు అయితే వచ్చాయి. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వమైనా వచ్చినా కూడా మనకు ఆల్రెడీ హైకోర్టు మరియు ఎన్నికల కమిషన్ చెప్పాయి కాబట్టి తప్పకుండా ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరింది. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని సొంతం చేసుకుని కొత్త ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో గతంలో డబ్బులు పడని వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు 15,000 రూపాయలనైతే జమ చేయబోతోంది మన కొత్త ప్రభుత్వం. ఇక మన ఏపీ cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. ఇక ఆయన ఈ నెల 12న ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారం అనంతరం తప్పకుండా మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించిన మహిళలకు 15,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఎవరికి జమ చేస్తారు, ఇంతకీ జమ చేస్తారా లేదా, మన cm Chandra Babu Naidu గారు ఏం చెప్పారు, ఇక గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలు కాబట్టి ఈ పథకాల డబ్బులు వేస్తారా వేయరా అనే వివరాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది సగం మాత్రమే చూస్తున్నారంటే 2 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. 2 నిమిషాల వీడియోలో ఏమాత్రం విషయం అనేది ఉండదండి. ఎందుకంటే మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, దోస్తులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా మీరు కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే ఇంకా మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏం చేసింది అంటే, మనకు ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల్లో మహిళలకు ఈ డబ్బులు వేస్తే మనకు ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నికల కంటే వారం రోజుల ముందు ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలకు 18,750 రూపాయలనైతే విడుదల చేసింది. అలాగే మనకు ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు కూడా ebc నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఇబ్బంది వచ్చేసిందండి. ఎందుకంటే మనకు డబ్బులు విడుదల చేశారు కానీ డబ్బులు జమ కాలేదు. దీంతో చాలా వ్యతిరేకత అయితే వచ్చింది మహిళల్లో కూడా. ఎందుకు ఈ డబ్బులు విడుదల చేసి మాకు జమ చేయాలనేది ఉద్దేశంతో మనకు ఇబ్బందికర పరిస్థితులు అయితే వచ్చాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలందరూ కూడా మన cm Chandra Babu Naidu గారికి అఖండ విజయాన్ని అందించడం జరిగింది. ఇక ఈ అఖండ విజయాన్ని అందించారు. ఇప్పటికీ మనకు ఎన్నికలు అయిపోయిన తర్వాత కొంతమందికి మాత్రమే ఈ వయసు మనకు చేయూత 18,750 రూపాయలు, ebc nestam 15,000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తారా జమ చేయరా అనే సందిగ్ధంలో అయితే ఉన్నారనమాట. మనకు ఏంటంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ప్రస్తుతానికి ఏ ప్రభుత్వం కానీ అంటే కొత్త ప్రభుత్వం కానీ ఏర్పడిందంటే గత ప్రభుత్వంలో వచ్చిన పథకాలన్నీ కూడా కొత్త ప్రభుత్వం అయితే రద్దు చేస్తుంది. ఎటువంటి పథకాలను కూడా అమలు చేయదన్నమాట. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఆ వారికి సంబంధించినటువంటి పథకాలను అయితే ప్రజలకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc నేస్తం పథకాలకు సంబంధించి 15,000 రూపాయలు గత ప్రభుత్వంలో అమలు చేసినటువంటి పథకాలు అన్నమాట ఇవి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రభుత్వం మారింది. మనకు గత ప్రభుత్వం అమలు చేసినటువంటి ఈ పథకాలను ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మనకు క్వశ్చన్ మార్కే. ఇంకా మనకు దీని పట్ల మన cm Chandra Babu Naidu గారు ఎటువంటి అప్డేటు ఇవ్వలేదండి. ఎందుకంటే ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. 12న ప్రమాణ స్వీకారం అయితే జరుగుతుంది అమరావతిలో. ఇక 12న ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఈ పథకాలకు సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ కనుక ఇంకా ఎవరికైతే జమ కాలేదో మనకు అప్పట్లో చూసుకుంటే మనకు అప్డేట్ ప్రకారం ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకు 2,400 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం జరిగిందని, ఇంకా 2,900 కోట్ల రూపాయలను జమ చేయాల్సిందని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించి అంటే చేయూతకు సంబంధించి 18,750 రూపాయలకే మనకు 2,900 కోట్లను అమలు చేయాల్సి ఉందని, ఈ 2,900 కోట్ల రూపాయలను కూడా అమలు చేయడానికి మన కొత్త ప్రభుత్వం అనుమతిస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఇక ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ విషయం గురించి అయితే మనకు ప్రకటన చేసే అవకాశం ఉంది మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక అంతేకాకుండా ఆయన సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు అనేక పథకాలు తీసుకొచ్చారు. మహిళల సంక్షేమం కోసం, మహిళలను ఆర్థికంగా మనకు ప్రోత్సహించడానికి వారికైతే మనకు కొన్ని కొత్త పథకాలను కూడా తీసుకురావడం జరిగింది. ఇక తల్లికి వందనం పేరుతో మనకు 15,000 రూపాయలు పిల్లలు ఎంతమంది బడికి వెళ్తున్నా కూడా అంతమందికి 15,000 రూపాయలను అయితే ఇస్తారు. అంతేకాకుండా మనకు ప్రతి నెల కూడా 1,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేక రకాల పథకాలను అయితే మహిళల కోసం కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బీసీ కులాలకు చెందిన మహిళలకు కానీ పురుషులకు కానీ మనకు 50 ఏళ్ళకే 44,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక పెండింగ్ డబ్బుల గురించి అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో విడుదల చేసిన డబ్బులండి ఇది. మామూలుగా అయితే మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ప్రభుత్వ పథకాలన్నీ కూడా రద్దు చేస్తారు. ఇక ఇక్కడ కూడా అదే జరగచ్చు. మీరు ఇక వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించిన ఆశ అనేది వదిలేయండి. ఇక మన చంద్రన్న కొత్త పథకాలు అయితే తీసుకొచ్చాడు. ఈ కొత్త పథకాలను అయితే మీకు అందరికీ కూడా అమలు చేస్తారు. ప్రమాణ స్వీకారం అయినటువంటి మరుసటి రోజు నుంచి కూడా ముఖ్యంగా మహిళల మీద ఫోకస్ చేసి మహిళలను ఆర్థికంగా ప్రోత్సహించడానికి వారికి సంక్షేమం అయితే ఇవ్వబోతుంది మన కొత్త ప్రభుత్వం, మన cm Chandra Babu Naidu గారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలకు సంబంధించి కీలక ప్రకటన చేశారు మన cm Chandra Babu Naidu గారు. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.